నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ఒక ప్రవాసుడి కోరిక మేరకు ఈజిప్టులో దారుణ హత్య జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఈజిప్టులోని కల్యూబియా గవర్నరేట్లో 15 ఏళ్ల బాలుడి దారుణ హత్యకు సంబంధించిన భయంకరమైన నిజాలను బయటపెట్టింది. 5 మిలియన్ల ఈజిప్టు పౌండ్ల ధరతో భయంకరమైన హత్య మరియు అవయవాలు తొలగించేటప్పుడు చిత్రీకరిస్తూ ఉన్నప్పుడు నేరస్తుడు బాలుడిని ఆకర్షించి ఆ పైన అతని యొక్క అవయవాలు తీసేసి ఆ యొక్క బాలుడి శరీరాన్ని చిత్రం చేశాడు. అలాగే సుబ్రా ఆల్ కైమాలోని ఒక అపార్ట్మెంట్ లో బాలుడి మృతదేహం లభ్యమైందని చెప్పి అతడి యొక్క అవయవాలలో కొన్నింటిని వెలికి తీసి మృతదేహానికి దగ్గరగా ఒక బ్యాగులో ఉంచారని చెప్పి, అలాగే ఈ ఉదాంతమంతా మనం చూసుకుంటే ఆ యొక్క హంతకుడు వీడియో తీసి కువైట్ లో ఉన్న ఒక ఈజిప్టు వ్యక్తికి అయితే పంపించడం జరిగింది. ఆ యొక్క ఈజిప్టు వ్యక్తి ఈజిప్టులో ఉన్న హంతకుడికి ఫోన్ చేసి పలానా బాలుడిని చంపాలని చెప్పేసి దానికి సంబంధించి 5 మిలియన్ల ఫోన్ల ఈజిప్టు డబ్బును కూడా చెల్లించడం జరిగింది. ఆ పిల్లవాడిని చంపిన తర్వాత అతని యొక్క అవయవాలన్నీ తీసి వీడియో తీసి నాకు పంపించాలని చెప్పేసి అతడు కోరడంతో అయితే ఆ యొక్క హంతకుడు ఆ యొక్క బాలుని చంపేసి ఒక అపార్ట్మెంట్ లో అవయవాలన్నీ తీసి ఒక బ్యాగులో పెట్టేసి అక్కడి నుంచి వెళ్లిపోవడం జరిగింది. ఈజిప్టు పోలీసులు సమాచారం అందుకొని అలాగే కేసును విచారణ చేయగా హంతకుడిని అరెస్టు చేశారు. ఆ తర్వాత హంతకుడు విచారణలో కువైట్ లో ఉన్న ఒక ఈజిప్టు వ్యక్తి నాకు సుఫారీ ఇచ్చి ఇలా హత్య చేయించాడని చెప్పి హంతకుడు చెప్పడంతో వెంటనే ఈజిప్టు అధికారులు కువైట్ అధికారులను సంప్రదించి కువైట్ లో ఉన్న ఆ యొక్క ఈజిప్టు వ్యక్తిని మరియు అతని యొక్క తండ్రిని పోలీసులు అదుపులోకి తీసుకొని ఈజిప్టు అధికారులకు అప్పగిస్తామని చెప్పి తెలపడం జరిగింది. కువైట్ ఇంటర్పోల్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో చాకచక్యంగా కువైట్ లో హత్య చేయించిన ఈజిప్టు వ్యక్తులను ఇద్దరిని అరెస్టు చేసి వాళ్ళ దేశానికి అప్పగించేందుకు ప్రస్తుతానికి ఆ యొక్క ప్రక్రియ మరియు విధానాలను పూర్తి చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. ఏది ఏమైనా సరే 15 ఏళ్ల బాలుడిని ఇలా ఇంత కిరాతకంగా చంపడం చాలా బాధాకరమన్నా. ఒక వ్యక్తి మీద మనకు కోపం ఉండొచ్చు, పగ ఉండొచ్చు, ద్వేషం ఉండొచ్చు, కానీ అది ప్రాణాలు తీసేంత వరకు వెళ్ళకూడదు. ఏమున్నా సరే మాటల వరకు, లేదంటే రెండు దెబ్బలు కొట్టి వదిలేయాలి. కానీ చంపేంత కోపం పెట్టుకొని అభం శుభం తెలియని 15 ఏళ్ల బాలుడిని ఇలా చంపడం చాలా బాధాకరం. అలాగే యొక్క బాలుడిని ఎందుకు హత్య చేయించాల్సి వచ్చిందన్న వివరాలు తెలియాల్సి ఉంది. అలాగే కువైట్ లో ఉన్న అధికారులు ఇప్పుడు ఉన్న ఇద్దరు హంతకులను కూడా విచారిస్తూ ఉన్నారు. తర్వాతి రోజుల్లో దీని గురించి పూర్తి సమాచారం అందిస్తామని చెప్పి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు కానీ తెలుగు వాళ్ళు కానీ ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎవరిని నమ్మేందుకు లేదన్నా, కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.